హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మన ఫేస్పై ఉండే ఎలాంటి సమస్యలైనా ముడతలు, నల్ల మచ్చలు, పింపుల్స్, వ్రింకిల్స్ అన్నీ అన్ని సమస్యలకి ఈ ఒక్క నైట్ సీరం వాడి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ముందుగా మనం ఒక బౌల్లో కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని దానిలో ఒక two spoons aloe vera gel వేసుకొని, కొంచెం రోజ్ వాటర్ వేసుకొని, ఒక రెండు విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం జోజోబా ఆయిల్ అని మనకు బయట దొరుకుతుంది, లేకపోతే ఆన్లైన్లో అయినా దొరుకుతుంది. జోజోబా ఆయిల్ని ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక పది పదిహేను లవంగాలు మొగ్గలు ఉండేలా చూసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక గ్లాస్ జార్లో వేసుకొని ఉంచుకోవాలి. ఇలా twenty four twenty four hours ఉంచిన తర్వాత దీన్ని రోజు డైలీ ఫేస్పై నైట్ అప్లై చేసుకొని ఉదయం వాష్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you.